ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బల్లి శాస్త్రం చాలా రకరకాలుగా చెబుతూ ఉంటుంది. అది ముఖ్యంగా మన శరీర భాగాలపై పడితే ఎటువంటి ఫలితాలు వస్తాయనేది చాలామంది తెలుసుకోవాలనుకుంటారు. అయితే ఈ వీడియోలో ముఖ్యంగా పురుషుల పైన శరీర భాగాలపై ఎక్కడెక్కడ పడితే మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక మనకు నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఎలా బయటపడాలో ప్రాచీన కాలంలోనే శాస్త్రాల ద్వారా ఋషులు మనకు తెలియచేశారు. మనకు వచ్చే సమస్యలకు వారు ఏనాడో పరిష్కార మార్గాలను సూచించారు పరిష్కార మార్గాలను సూచించారు. మహర్షులు సూచించిన వాటిలో బల్లి శాస్త్రం కూడా ఒకటి. పొరపాటున మన మీద బల్లి పడితే అది పడిన శరీర భాగాలను బట్టి శుభ అశుభ ఫలితాలను, వాటికి సంబంధించిన పరిహారాలను బల్లి శాస్త్రంలో సవివరంగా సవివరంగా వర్ణించారు. బల్లి మీద పడినప్పుడు బల్లి మీద పడినప్పుడు స్త్రీ పురుషులకు ఫలితాలు వేరుగా ఉంటాయి. పురుషుల మీద బల్లి పడినప్పుడు కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. పురుషుల తల మీద బల్లి పడితే వారితో కలహాలు అవుతాయని, అలాగే మృత్యు భయాలు వెంటాడతాయని బల్లి శాస్త్రం తెలియజేస్తుంది. ఇక నుదుటి మీద బల్లి పడితే దూరంగా ఉండే బంధువుల నుండి కీడు వార్తలు వింటారు. ఒకవేళ బల్లి కనుక పురుషుల ముఖం మీద పడితే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా బల్లి కుడి కన్నుపై మీద పడితే అపజయాలు కలుగుతాయి. ఎడమ కన్ను మీద పడితే శుభం కలుగుతుంది. బల్లి కనుక కుడి చెవి మీద పడితే దుఃఖం వెంటాడుతుంది. ఎడమ చెవి మీద పడితే ఆదాయం బాగా వస్తుంది. ముక్కు మీద బల్లి పడితే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. పురుషుల మీసం మీద బల్లి పడితే కష్టాలు వస్తాయి. పై పెదవి మీద పడితే ఇతరులతో గొడవలు పడతారు. కింది పెదవి మీద పడితే లాభం కలుగుతుంది. రెండు పెదవుల మీద పడితే మృత్యు కలుగుతుంది. అదేవిధంగా మెడ మీద బల్లి పడితే పుత్రుడు పుడతాడు. కంఠం మీద బల్లి పడితే శత్రు భయం వెంటాడుతుంది. పురుషుల కుడి భుజం మీద బల్లి పడితే కష్టాలు వస్తాయి. ఎడమ భుజం మీద బల్లి పడితే సంఘంలో మర్యాద తగ్గుతుంది. అలాగే బల్లి పురుషుల వీపుపై పడితే విజయం కలుగుతుంది. మణికట్టు మీద పడితే అలంకార ప్రాప్తి కలుగుతుంది. చేతివేళ్ల మీద పడితే ఆకస్మికంగా బంధుమిత్రులు వస్తారు. అరచేతిలో పడితే ధనం లాభం కలుగుతుంది. పురుషుల పొట్ట మీద బల్లి పడితే సంతానం కలుగుతుంది. మోకాళ్ల మీద పడితే వాహన లాభం కలుగుతుంది. తొడ భాగంలో గనుక బల్లి పడితే విషకీటకాల వల్ల ప్రాణహాని కలిగే అవకాశం ఉంటుంది. పాదాల మీద పడితే కష్టం వస్తుంది. పాదాల వెనక పడితే ప్రయాణం చేయవలసి వస్తుంది. పాదాల వేళ్ల మీద పడితే అనారోగ్య సమస్యలు వస్తాయి. బల్లి మీద పడిన వెంటనే ఆందోళన చెందకూడదు. బల్లి మీద పడిన వెంటనే తలస్నానం చేసి ఇష్ట దైవానికి దీపారాధన చేయాలి. అలాగే రాళ్ల ఉప్పును నైవేద్యంగా సమర్పించి చెడు జరగకూడదు అని ప్రార్థిస్తే దోషం తొలగిపోతుంది. అలాగే కంచిలో వెండి బంగారు బల్లులను తాకినా లేదా ఆ బల్లులు తాకిన వారిని మనం తాకినా కూడా దోషం తొలగిపోతుందని మరి బల్లి శాస్త్రం మనకు తెలియచేస్తుంది. కాబట్టి మీకు బల్లి ఎప్పుడైనా ఇలా పడినప్పుడు ప్రయత్నించండి. తప్పకుండా ఇది నమ్మే వారికి మాత్రమే. Thank you, thank you for watching.